ప్రజాభిప్రాయ సేకరణకి వచ్చేసినటువంటి మన మహిళ ఆ? విచ్చేసినటువంటి అధికారులకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఇచ్చున్నారండి, మన కావలి రైల్వే స్టేషన్ ఇక్కడి నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుందంట. అరవై కిలోమీటర్లు ఉంటుందా చెప్పరేమి అందరూ? మరి ఎట్లా ఇచ్చారు ఇది? ఇది రాంగ్ స్టేట్మెంటే కదా. అలాగే పొల్యూషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఉంటుందా ఉండదా? పొల్యూషన్ ఉంటుంది. తర్వాత ఏంటంటే దీనివల్ల అసలే మనకి వాటర్ ఎలాంటిది? Fluorine water. ఈ ఫ్లోరిన్ వాటర్ని మళ్ళీ ప్యూరిఫై చేసి తాగుతున్నాం. దానివల్ల అనేక రకాల జబ్బులు వస్తూ ఉంటాయి. నా వయసు నలభై ఏళ్ళు, నాకు కూడా కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో మనం ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే రేపు పొద్దున మన పరిస్థితి ఎలా ఉంటుంది? అతి దీనంగా ఉంటుంది. మన వరికుంటపాడు గ్రామం చూసి ఇప్పుడు ఒక జిల్లాలో మన వరికుంటపాడు గ్రామం అంటే ఒక పెద్ద పేరు ఉంది. అట్లాంటిది మన వరికుంటపాడు గ్రామాన్ని చూసి అసలు మ్యాప్లో కూడా ఉండదు. తర్వాత ఏంటంటే దీన దీన గ్రామంగా ఉంటుంది. అలాగే ఈ ఈ కావలి రైల్వే స్టేషన్ అరవై కిలోమీటర్లు అన్నారు కదండి, ఎక్కడి నుంచి చూపిస్తారు ఇది?
వాళ్ళు చెప్తారండి, వాళ్ళు చెప్తారు. మీరు మీ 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 డౌట్లో మీ ఎక్స్ప్రెషన్ ఏమంటే అది చెప్పండి, అన్నీ కూడా రికార్డ్ చేస్తాం, వాళ్ళు రిప్లై ఇస్తారు.
అట్లా ఓకే ఓకేనండి. అట్లాగే ఈ ప్రాజెక్ట్ వల్ల వచ్చేసి చాలామంది జబ్బు పడతారు. తర్వాత చిన్నారులు, చిన్నారులు అంటే గుర్తొచ్చేది మామూలుగా వాళ్ళు తినే తిండిలోనే ఈరోజు నాణ్యత లేక చాలామంది అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మైనింగ్ తీసుకొచ్చి మా ప్రాణాలే కాకుండా మా పిల్లల ప్రాణాలు కూడా మేము బలి పెట్టుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేయడానికి మేము ముందుకు రావడం లేదు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు చల్లగాలి వెంకటమోహన్ అండి, వరికుంటపాడు గ్రామం.